రాజోలు మండలం కాట్రేనిపాడులో ఘనంగా మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా రాజోలు తాలూకా వరుణ్ తేజ్ ఫ్యాన్స్ అధ్యక్షులు పైడిపర్తి రాజా ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మంది వరకు వైద్య సేవలను వినియోగించుకున్నారు. వారికి కావలసిన మందులను, కళ్లజోళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ మాట్లాడుతూ చిరంజీవి పుట్టినరోజు వారోత్సవాలలో పాల్గొనడం ఆనందంగా ఉందని, ఆయన పేరు మీద వైద్య శిబిరం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని అన్నారు. చిరంజీవి పుట్టినరోజును మనమంతా భారీగా జరుపుకుందామని అభిమానులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు, జనసేన కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు, happy birthday to you megastar Chiranjeevi గారు.
ముఖ్యంగా చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఇరవై రెండో తారీఖున చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా దానికి ముందుగానే మనం ఒక వారం రోజుల పాటు వేరు వేరు కార్యక్రమాలు చేసుకొని వారి పుట్టినరోజుని చాలా గొప్పగా మనం ఈ రోజుని మనం జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టుకోవటం జరిగింది. కాట్రేనిపాడు ముఖ్యంగా బాగా ఈ జనసేనకు సంబంధించి చాలా పట్టున్న గ్రామం. ముఖ్యంగా అటు చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన వరుణ్ తేజ్ గారు కానీ, వీరందరూ కూడా ఈ ఈ సినీ రంగంలో ఉన్న సీనియర్ నాయకు సీనియర్ నటులు.
సో వీరి స్ఫూర్తితో మనం ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా మనం వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టారు. అటు కళ్ళకు సంబంధించింది కానీ, లేకపోతే ఎముకలకు సంబంధించింది కానీ, లేకపోతే ఆడవారి వ్యవహారం కానీ, గైనకాలజీకి సంబంధించి కానీ, ఇట్లా వేరు వేరు రంగాల్లో వీరు ఈ రోజున డెంటల్కి కానీ ఇవన్నీ కూడా ఈ గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా కాట్రేనిపాడు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా టెస్టులు చేసి మందులు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రమణ స్వామి గారి పిలుపు మేరకు వారోత్సవాలు జరపడం జరిగింది ఆగస్టు పదిహేను నుంచి ఇరవై రెండు వరకు. అందులో భాగంగా ఈరోజు పదహారో తారీఖున కాట్రేనిపాడు గ్రామ హై స్కూల్ నందు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మెడ్ యునైటెడ్ డాక్టర్లు జనరల్ ఫిజిషియన్, ఆర్థో, గైనిక్, అలాగే ఉచితంగా కంటి వైద్యులు చేసి ఉచితంగా కళ్ళజోళ్ళు కూడా ఇవ్వబడుతుంది. అలాగే డెంటల్ వాళ్ళు కూడా ఫ్రీగా వచ్చి చెకప్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజోలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన దేవా దేవవరప్రసాద్ గారు ఇచ్చేశారు. వారికి ప్రత్యేకంగా మా తరపున కృతజ్ఞతలు. అలాగే నాకు ఎంతగానో సహకరించిన మా గ్రామ సొసైటీ అధ్యక్షులైన ఉలిసిట్టి ఉలిసి సీని గారికి, అలాగే గ్రామ శాఖలకి, మెగా అభిమానులకి పేరు పేరున నా నా తరపున, వరుణ్ తేజ్ ఫ్యాన్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు కార్యక్రమానికి సుమారు రెండు వందల మంది రోగులు వచ్చి పరీక్షలు చేసి ఉచితంగా బీపీ, షుగర్, అలాగే ఈసీజీ కూడా తీసి వాళ్ళ పరి ఉచితంగా ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వందల మంది వచ్చారు. ఈవినింగ్ సాయంత్రానికి ఒక మూడు వందల మంది వస్తారని ఆశిస్తాం. ఈ